తండ్రి అయిన దేవునికి స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. Pranalika tv వీక్షకులకు, సత్యాన్వేషకులకు క్రీస్తు ప్రభు నామములో ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు పాత నిబంధన కొట్టివేయబడిందా అనే విషయం గురించి ఆలోచన చేయబోతున్నాం. ధర్మశాస్త్రం లేక పాత నిబంధన కొట్టివేయబడిందా లేక నిలిచి ఉందా? మరి క్రొత్త నిబంధన దేవుడు ఎవరికి ఇచ్చాడు? ఈ విషయాలు ధ్యానించుదాం. బైబిల్ అంతా ఒకటే, బైబిల్లో చెప్తున్న మాటలన్నీ నావే అనుకుని భ్రమించి జీవిస్తున్న ఈ రోజుల్లో మనం వాస్తవాలు గమనించడానికి పరిశీలనాత్మకంగా ఈ యొక్క విషయాల్ని ధ్యానిస్తున్నాం. ధర్మశాస్త్రం ఎవరికి ఇవ్వబడింది? రోమపత్రిక తొమ్మిదో అధ్యాయం నాలుగో వచనంలో, ద్వితీయోపదేశకాండం ఐదో అధ్యాయము రెండు నుంచి మూడు వచనాలు మనం ఆలోచన చేస్తే ఇది భౌతిక ఇశ్రాయేలుకి ఇవ్వబడింది అనేది మనకు అర్థమవుతుంది. ద్వితీయోపదేశకాండం ఐదో అధ్యాయము ద్వితీయోపదేశకాండం ఐదో అధ్యాయము రెండు మూడు వచనాలు మనం చదువుదాం. ఇక్కడ మనం చూసినప్పుడు మోషే గారి మాట, మోషే ఇశ్రాయేల్ అందరినీ పిలిపించి ఇట్లనెను, ఇశ్రాయేలీయులారా, నేను మీ వినికిడిలో నేడు చెప్పుచున్న కట్టడలను విధులను విని వాటిని నేర్చుకొని వాటిని అనుసరించి నడుచుకొనుడి. ఇది మనందరికీ తెలిసిన చరిత్రే. మరి ఇశ్రాయేలీలు ఐగుప్తు నుండి విడుదల చేయించబడి వారు ఎర్ర సముద్రం దాటి సీనాయి పర్వతం దగ్గరకు వచ్చి సీనాయి పర్వతం దగ్గర వారు ధర్మశాస్త్రాన్ని దేవుడిస్తే వారు దాన్ని విన్నారు, స్వీకరించారు. వారు నలభై సంవత్సరాలు అరణ్య ప్రయాణం చేశారు. బయలుదేరిన వాళ్ళు అందరూ పాత జనాంగం అంతా కాలేబు యెహోషువ తప్ప మిగతా వాళ్ళందరూ కూడా ఆ అరణ్య ప్రయాణంలోనే చనిపోయారు. ఇప్పుడు అరణ్య ప్రయాణంలో కొత్తగా పుట్టుకొచ్చిన జనం ఉన్నారు. ఇప్పుడు ఆ జనం వారితో పాటు కాలేబు, యెహోషువ వీరు కూడా ఉన్నారు. వీరందరూ కూడా కనాను దేశాన్ని స్వతంత్రించుకోబోతున్నారు. కనుక మోషే మరలా వారికి ధర్మశాస్త్రాన్ని వివరిస్తూ ఉన్నాడు. ద్వితీయోపదేశకాండం అంటే రెండోసారి ఉపదేశించడం. కాబట్టి అది ఆయన వివరిస్తూ ఏమంటాడంటే, ఈ కట్టడలను మరి ఈ విధులను వాటిని నేర్చుకొని వాటిని అనుసరించి నడువుడి అని చెప్తూ, మన దేవుడైన యెహోవా హోరేబులో మనతో నిబంధన చేసెను. అక్కడ యెహోవా మన పితరులతో కాదు, ఆతో చేసిన నిబంధన కాదు, ఇప్పుడు నేడు ఇక్కడ సజీవమై ఉన్న మనతోనూ ఈ నిబంధన చేస్తా ఉన్నాడు. అందువల్ల ధర్మశాస్త్రం అనేది ఏంటి అంటే అది భౌతిక ఇశ్రాయేలీయులకు ఇవ్వబడింది. ఇది పితరులకు కాదు, అన్యజనులకు కాదు, ఎవరైతే సజీవులుగా ఉన్నారో వారికి ఇవ్వబడింది. రోమపత్రిక ఆరో అధ్యాయం పద్నాలుగో వచనంలో, ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పన్నెండో వచనం ప్రకారంగా ఇది క్రైస్తవులకి ఇవ్వబడింది కూడా కాదు. ధర్మశాస్త్రం అనేది పితరులకు ఇచ్చింది కాదు, అన్యులకి ఇచ్చింది కాదు, క్రైస్తవులకి ఇచ్చింది కాదు. ధర్మశాస్త్రం భౌతిక ఇశ్రాయేలీలకు మోషే ద్వారా సీనాయి పర్వతం వద్ద ఇవ్వబడింది. కాబట్టి మరి ఆ ధర్మశాస్త్రం అసలు ఎందుకు ఇచ్చినట్టు అనేది మనం ఆలోచన చేస్తే, రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఇరవై వచనం, ఏడో అధ్యాయము ఏడో వచనం మనం పరిశీలిస్తే, పాపం ఎట్టిదో తెలియడానికి ధర్మశాస్త్రం ఇవ్వబడింది. పాపం అంటే ఏంటి? ఈ పని చేస్తే ఇది పాపం, దేవుడు దాన్ని చేయొద్దన్నాడు, ఇది చేస్తే పాపం నీకు అంటుకుంటుంది అనేది ధర్మశాస్త్రంలో తెలుస్తుంది. అలానే గలతీ పత్రిక మూడో అధ్యాయం పంతొమ్మిదో వచనం ప్రకారంగా క్రీస్తు వచ్చే వరకు క్రీస్తు వచ్చే వరకు అది అమల్లో ఉంటుంది. క్రీస్తు వచ్చే వరకు మనల్ని మరి నడిపించడానికి మూడో అధ్యాయం ఇరవై నాలుగు వచనం కూడా మనం చదివినట్లయితే గలతీ పత్రిక, క్రీస్తు నొద్దకు నడిపించుటకు బాలశిక్షకుడాయను ధర్మశాస్త్రం అనేది. విశ్వాసం వెల్లడి కాకమునుపు మరి క్రీస్తు దగ్గరికి మనల్ని నడిపించడానికి ధర్మశాస్త్రము బాల శిక్షకుడాయను అని గ్రంథం చెప్తా ఉంది. కాబట్టి క్రీస్తు వచ్చిన తర్వాత, అంటే క్రీస్తు దగ్గరికి నడిపించబడిన తర్వాత ఆ మనకి ఇంక ధర్మశాస్త్రంతో ఇక పని లేదు అన్నట్టు ఆ వాక్యం మనకు బోధిస్తూ ఉంది. కనుక ధర్మశాస్త్రం శాశ్వతంగా ఉండడానికి ఇవ్వబడలేదు. క్రీస్తు వచ్చేంత వరకు పూర్ణమైనది అనగా క్రొత్త నిబంధన ఇయ్యబడేంత వరకు అతిక్రమములను నియంత్రించడానికి పాత నిబంధన లేక ధర్మశాస్త్రము ఇవ్వబడింది అనేది మనం గమనించాలి సోదరులారా. మరి ధర్మశాస్త్రాన్ని దేవుడు ఏం చేశాడు అనేది మనం ఆలోచన చేస్తే, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయము పద్నాలుగో వచనాన్ని మనం చదివినట్లయితే, కొరింథీయులకు రాసిన మొదటి రెండో పత్రిక మూడో అధ్యాయము పద్నాలుగో వచనం నుంచి మనం చదివినట్లయితే అది క్రీస్తునందు కొట్టివేయబడింది అని మనకి లేఖనాలు చెప్తూ ఉన్నాయి. ఒకసారి చదువుదాం. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం పద్నాలుగు, మరియు వారి మనసులు కఠినములాయను కనుక నేటి వరకు పాత నిబంధన చదువుబడినప్పుడు అది క్రీస్తునందు కొట్టివేయబడినని వారికి తేటపరచబడక ఆ ముసుగే నిలిచి ఉన్నది అంటా ఉన్నాడు. అది ఎవరైతే ధర్మశాస్త్రం ఇంకా ఉంది దాన్ని అనుసరించాలనుకున్న వాళ్ళు ఉన్నారో వారు ముసుగులో ఉన్నట్లు లెక్క. ఆ ముసుగు ఎప్పుడు తీయబడుతుందో అప్పుడు ప్రభు క్లియర్గా కనబడతారు. ఆయన యొక్క క్రొత్త నిబంధన మనకు క్లియర్గా అర్థమవుతుంది. తర్వాత మరి కొలొస్సీ పత్రిక రెండో అధ్యాయము పదమూడు నుంచి పదిహేను వచనాలు మనం చదివినట్లయితే, ఇది మేకులతో సిలువకు కొట్టి తుడిచివేసి మనకు అడ్డం లేకుండా ఎత్తివేసెను అనే మాట మనకు అర్థమవుతుంది. కాబట్టి యేసుక్రీస్తు వారు సిలువ వేయబడింది. సిలువ వేయబడిన తర్వాత ఏం జరిగింది అంటే ఈ ధర్మశాస్త్రాన్ని అడ్డు లేకుండా ఎత్తివేశాడు. ధర్మశాస్త్రం ఉంటే అన్యజనులు దేవుని దగ్గరికి వచ్చే అవకాశం లేదు.
అందువల్ల మరి ధర్మశాస్త్రాన్ని క్రీస్తు మరణంతో దానికి సమాప్తి చేశాడు దేవుడు. కానీ హెబ్రీ పత్రిక పదో అధ్యాయము తొమ్మిదో వచనం చదివినట్లయితే క్రొత్త నిబంధనను స్థిరపరచడానికి క్రొత్త నిబంధనను స్థిరపరచడానికి ధర్మశాస్త్రం కొట్టివేయుచున్నాడు అనే మాట మనకి అర్థమవుతుంది. కానీ మరి మత్తయి సువార్త మనం గమనించినప్పుడు మత్తయి సువార్తలో ఐదో అధ్యాయము మత్తయి సువార్త ఐదో అధ్యాయము పదిహేడవ వచనంలో ధర్మశాస్త్రంనైనను ప్రవక్తల వచనములైనను కొట్టివేయవచ్చునని తలంచవద్దు. ఇదే యేసు వారు ఇస్తున్న స్టేట్మెంట్. నెరవేర్చుటకే కానీ కొట్టివేయడానికి నేను రాలేదు. మరి ఇదేంటి? మరి ఆ క్రీస్తు శరీరం ముందు కొట్టివేయబడిందని గ్రంథం చెప్తుంది. అంటే క్రీస్తు ప్రభు వారు ధర్మశాస్త్రాన్ని నెరవేర్చారు. కొట్టివేసే అధికారం ఎవరికి ఉంది? తండ్రి అయిన దేవునికి ఉంది. కాబట్టి నెరవేర్చబడిన తర్వాత కొట్టివేయబడుతుంది. అదే విషయాన్ని ఇక్కడ చెప్తా ఉన్నాడు చూడండి. ఆకాశమును భూమియు గతించిపోయిననే గాని ధర్మశాస్త్రమంతయు నెరవేరు వరకు దాని నుండి ఒక పొల్లైనను ఒక సున్నైనను తప్పిపోదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను అంటున్నారు ఆయన. కాబట్టి ధర్మశాస్త్రము నెరవేర్చబడేంత వరకు అది నిలిచే ఉంటుంది. నెరవేర్చబడిన తర్వాత క్రీస్తు నందు అది కొట్టివేయబడుతుంది అనేది మనకి గ్రంథం చెప్తున్న విషయం సోదరులారా. కనుకనే రోమాపత్రిక పదో అధ్యాయం నాలుగో వచనం మనం చదివినట్లయితే క్రీస్తు ధర్మశాస్త్రానికి సమాప్తి అయి ఉన్నాడు, ముగింపు అయి ఉన్నాడు అని మనకు అర్థమవుతుంది. అందువల్ల క్రీస్తు వచ్చేంత వరకు ధర్మశాస్త్రం అమల్లో ఉంటుంది. క్రీస్తు వచ్చిన తర్వాత, ఆయన మరణమైన తర్వాత ఆ యొక్క ధర్మశాస్త్రం ఏం చేయబడుతుంది అంటే అది కొట్టివేయబడుతుంది. అది క్రీస్తు నందు నెరవేర్చబడి దేవుని చేత కొట్టివేయబడుతుంది. ధర్మశాస్త్రం ఎందుకు కొట్టివేయబడింది అని అంటే అపోస్తుల కార్యాలు పదిహేను అధ్యాయం పదో వచనం ప్రకారంగా మనం చూస్తే అది అంటే ధర్మశాస్త్రం మోయలేని కాడి, ఏ మానవుడు దాన్ని సంపూర్ణంగా నెరవేర్చలేడు, క్రీస్తు మాత్రమే సంపూర్ణంగా నెరవేర్చెను అనే మాట మనకు కనిపిస్తుంది. అదే కదా మనం ఇందా చదువుకున్న మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదిహేడు వచనంలో అది నేను నెరవేర్చుకే కానీ కొట్టివేయడానికి నేను రాలేదని చెప్తా ఉన్నాను. కొట్టివేసే బాధ్యత తండ్రిది, నెరవేర్చే బాధ్యత క్రీస్తు ప్రభు వారిది. కాబట్టి క్రీస్తు ప్రభు వారు ఏమన్నారు? నేను నెరవేర్చడానికి వచ్చాను అంటున్నారు. క్రీస్తు ప్రభు మాత్రమే ధర్మశాస్త్రాన్ని నెరవేర్చగలిగారు, ఏ మానవుడు నెరవేర్చలేకపోయారు. అలాగే గలతీ పత్రిక రెండో అధ్యాయం పదిహేను పదహారు వచనాలు మనం చదివినట్లయితే ధర్మశాస్త్రం వల్ల ఏ వ్యక్తి కూడా నీతిమంతుడిగా తీర్చబడే అవకాశం ఉంది. అలానే మరి మూడో అధ్యాయము ఇరవై మూడో వచనం నుంచి ఇరవై ఐదో వచనం వరకు మనం చదివినట్లయితే క్రీస్తు వచ్చే వరకు మాత్రమే ధర్మశాస్త్రం ఇయ్యబడెను అనే మాట మనకు కనిపిస్తుంది. తర్వాత హెబ్రీ పత్రిక ఏడో అధ్యాయము పద్దెనిమిది నుంచి పంతొమ్మిది వచనాలు, ఎనిమిదో అధ్యాయము ఏడో వచనం మనం చదివినట్లయితే ధర్మశాస్త్రము లోపము కలది అంటున్నాడు. అందులో లోపం ఉంది అంటే నీతిమంతులుగా తీర్చబడే అవకాశం దాంట్లో లేదు, పాపాలు క్షమించబడే అవకాశం దాంట్లో లేదు. కనుక మరి ఇలాంటి ధర్మశాస్త్రం దేవుడు ఎందుకు ఇచ్చాడు అంటే క్రీస్తునొద్దకు నడిపించుటకు బాలశిక్షకుడుగా ఆ ధర్మశాస్త్రాన్ని అనుగ్రహించడం జరిగింది. కాబట్టి అది ధర్మశాస్త్రం అడ్డు లేకుండా అడ్డు లేకుండా ఇటు యూదులకిను అన్యజనులకిను, ఇశ్రాయేలుకి అన్యజనులకి మధ్య అడ్డుగోడగా నిలిచిన ఆ ధర్మశాస్త్రాన్ని తన శరీరమందు కొట్టివేయుట చేత ఉభయులను ఏకం చేసెను అని ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయంలో చెప్పబడుతున్న మాటలు అవి. జాగ్రత్తగా గమనించండి సోదరులారా. కాబట్టి మరి ధర్మశాస్త్రం హెబ్రీ పత్రిక పదో అధ్యాయము ఒకటో వచనం ప్రకారంగా ధర్మశాస్త్రము ఛాయ వంటిది, అంటే నీడ వంటిది, నిజ స్వరూపము క్రీస్తులో ఉంది. అంటే క్రొత్త నిబంధనలో నిజ స్వరూపం మనకు కనిపిస్తుంది అనేది గ్రంథం చెప్తున్న విషయం. మరి నేడు మనం ధర్మశాస్త్రం లేక పాత నిబంధన ఎందుకు చదవాలి, కొట్టివేయబడినది ఎందుకు చదవాలి అని అంటే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయము ఆరో వచనంలో పాత నిబంధనలో జరిగిన సంగతులు ఇప్పుడు పాపం చేయకుండా ఉండడానికి మనకు దృష్టాంతాలుగా ఉన్నాయి, మనకు అవి దృష్టాంతాలుగా ఉన్నాయి అని చెప్తూ ఉన్నాడు. అంటే పాపం చేసినప్పుడు దేవుడు ఎలాంటి శిక్షను విధించాడు, మరి పాపం లేకుండా జీవిస్తే దేవుడు ఎలాంటి ఆశీర్వాదాలు ఇచ్చాడు అనే విషయాలు తెలుసుకోవడానికి ధర్మశాస్త్రం చదవడం అవసరం. అలానే మరి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయం పదకొండవ వచనంలో పాత నిబంధన ఆ కాలంలో సంభవించిన దేవుని శిక్షలు ఏమైతే ఉన్నాయో మనకు మరి దేవుని భయం కలగడానికి, బుద్ధి కలగడానికి అవి వ్రాయబడి ఉన్నాయి. అందుకు మనం పాత నిబంధన చదువుకుంటాం. రోమపత్రిక పదిహేను అధ్యాయం నాలుగో వచనం మనం చూసినట్లయితే పాత నిబంధనలు రాయబడినవన్నీ కూడా ప్రతి క్రైస్తవుడు ఆత్మీయంగా జీవించడానికి బోధ కలుగజేసే విధంగా ఉన్నాయి. కాబట్టి మనం మరి దుష్ట అంటే గతంలో పాత నిబంధనలో దేవుడు ఆయన విరుద్ధంగా నడిస్తే ఎలాంటి శిక్షలు విధించాడు, ఆయనకు అనుకూలంగా నడిస్తే, ఆయన చెప్పినట్టు నడిస్తే మరి ఎలా వారిని కాపాడాడు అనే విషయాలు తెలుసుకోవడానికి, అలానే దేవుని యందు భయభక్తులు కలిగి మనం జీవించడానికి, అలానే ఆత్మీయంగా జీవించడానికి బోధ కలగడానికి ఈ యొక్క పాత నిబంధన లేక ధర్మశాస్త్రం ఈనాడు మనం చదవలసిన అవసరం ఉంది. పాటించవలసిన అవసరం లేదు, చదవలసిన అవసరం ఉంది. ఒకవేళ ధర్మశాస్త్రం కిందగానే ఉండగలిగి ఉండాలనుకుంటే, అబ్బాయి ధర్మశాస్త్రం కొట్టేయడం ఏంటండి, అది కొట్టివేయబడలేదు, యెహోవా ధర్మశాస్త్రం నిలిచింది, మోషే ధర్మశాస్త్రం కొట్టివేయబడిందని రకరకాల బోధలు కొనసాగుతున్నాయి. దేవుని ధర్మశాస్త్రమైనా యెహోవా ధర్మశాస్త్రమన్నా మోషే ధర్మశాస్త్రం అన్నా ఒక్కటే. యెహోవా ఇచ్చింది కాబట్టి యెహోవా ధర్మశాస్త్రం అన్నారు, మోషే ద్వారా ఇచ్చింది కాబట్టి మోషే ధర్మశాస్త్రం అన్నారు. రెండు ఒకటే. కానీ ఆ పాత నిబంధన లేక ధర్మశాస్త్ర స్థానంలో ఇప్పుడు క్రొత్త నిబంధన ఇవ్వబడింది అనే విషయాన్ని గమనించాలి. ఒకవేళ ధర్మశాస్త్రం కిందే ఉంటాము అని అనుకుంటే ఏం జరుగుతుందంటే, గలతీ పత్రిక ఐదో అధ్యాయము నాలుగో వచనంలో, గలతీ పత్రిక ఐదో అధ్యాయము నాలుగో వచనం చదువుతున్నాను. నీలో ధర్మశాస్త్రం వల్ల నీతిమంతులను తీర్చబడువారెవరు? వారు క్రీస్తులో నుండి బొత్తిగా వేరు చేయబడి ఉన్నారు, కృపలో నుండి తొలగిపోయి ఉన్నారని చెప్తా ఉన్నాడు. కాబట్టి ధర్మశాస్త్రం కింద కానీ ఇంకా ఉంటాము అంటే మనం క్రీస్తులో నుండి వేరుపరచబడినట్టు, కృపలో నుండి తొలగిపోయినట్టు. కాబట్టి ధర్మశాస్త్రం కొనసాగించబడాలి అని దేవుడు చెప్పడం లేదు సోదరులారా, మనం అర్థం చేసుకోవడంలో పొరపాటు ఉంది. కాబట్టి దేవుడు ధర్మశాస్త్రం ఇచ్చాడు, దేవుడు దాన్నే కొట్టివేశాడు. దేవుని నిర్ణయాన్ని గౌరవిద్దాం, ఆయనకు లోబడదాం. ఒకడు క్రొత్త నిబంధన యందు మాత్రమే దేవుని సన్నిధికి చేరగలడు అనేది మనం అర్థం చేసుకోవాలి. క్రొత్త నిబంధనలో మాత్రమే క్రీస్తు సారూప్యం సాధించగలము అని మనం అర్థం చేసుకోవాలి. కనుక మరి ఆ బైబిల్లో ఇవ్వబడిన రెండు నిబంధనలు ఎవరికి సంబంధించినవి, ఇప్పుడు మనం ఏ నిబంధనలో ఉండాలి అనే దాని గురించి పూర్తిగా ఒక అవగాహన కలిగి ఉండడానికి సోదరులారా మీ ముందు ఈ యొక్క అంశాన్ని పెట్టడం జరిగింది. ఈ వాక్యాలన్నీ తరచి చూడండి, పరిశీలించండి, పరిశోధించండి, వాస్తవాలు గమనించండి. నిజమైన క్రైస్తవులుగా మనం దేవుని ఎదుట ముందు కొనసాగుదాం. అలా ఉండడానికి దేవుడు మనందరికీ సహాయం చేయాలని కోరుతూ ముగిస్తున్నాను. అందరికీ వందనాలు. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, కృప కలిగిన మా పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన ఘనమైన నామానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. తండ్రి, బైబిల్ గ్రంథాన్ని మా చేతిలో ఉంచారు. దేవా, మీ మనసును దాంట్లో ఉంచారు, మీ సంకల్పాన్ని దాంట్లో తండ్రి రాయించారు. ఇవన్నీ మేము స్పష్టంగా అర్థం చేసుకోవడానికి కావలసిన సహాయం ఇచ్చి నడిపించండి నాయన. మరి ఆ పరిశుద్ధాత్మ యొక్క సహకారంతో ఈ విషయాలన్నీ కూడా మేము నేర్చుకుని తండ్రి మీ బిడ్డలుగా కొనసాగడానికి మాకు సహాయం చేయండి. పాత నిబంధన, క్రొత్త నిబంధన, ఈ రెండింటికి వ్యత్యాసం మేము గమనించుకుని పాత నిబంధన మాకు ఇచ్చింది కాదని, దేవా, క్రొత్త నిబంధన మాకు మీరు అనుగ్రహించిందని, మాకే కాదు మా తర్వాత తరం వారికి కూడా, ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషికి దేవా ఆ క్రొత్త నిబంధన ద్వారానే మీ దగ్గరికి వచ్చే అవకాశం ఉందని గ్రంథం ద్వారా నేర్చుకుంటున్నాం. అలాంటి జ్ఞానాన్ని మా అందరికీ అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ Pranalika tv ద్వారా తండ్రి ఈ మాటలు విన్న ప్రతి వారు కూడా తండ్రి ఆశీర్వదించబడినట్లు మీ యొక్క మరి నడిపింపు అనుగ్రహించండి తండ్రి. మేమందరం కూడా జ్ఞానం కలిగి విషయాలన్నీ గమనించి మేము నేర్చుకుని మేము అనేకులకు బోధించలాగిన మా అందరికీ సహాయం చేయమని తండ్రి, ఇంతవరకు ఓపికగా విన్న మా సోదరులను సహోదరులను వారి కుటుంబాలను ప్రత్యేకించి దీవించమని మా ప్రభు యేసుక్రీస్తు ద్వారా వేడుకొంచున్నాం తండ్రి. అందరికీ వందనాలు. వందనాలు.
మానవుల రక్షణ కొరకై తన ప్రియ కుమారుని, మానవుల రక్షణ కొరకై తన ప్రియ కుమారుని లోకమునకు పంపగా ప్రకటించే నీ వాక్యమును, లోకమునకు పంపగా ప్రకటించే నీ వాక్యమును. యెహోవా నీ నామము ఎంతో బలమైనది.